తులారాశి ఫలితాలు. రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడు. మంచి ఆలోచనతో సరియైన నిర్ణయాలు తీసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు, సుఖాలు, సౌకర్యాలు పెరుగుతాయి. అన్ని సుఖాలు సౌకర్యాలు కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగ వృద్ధి, కీర్తి వృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకు ఊహించిన విధంగానే లాభాలు అధికంగా వస్తాయి. నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు ఊహించని రీతిలో ధనాదాయం బాగుంటుంది. శారీరక వాంఛలు తీరుతాయి. మంచి ఆనందంగా ఉంటారు. సినీ, టీవీ రంగాల వారితో సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వ్యాపారస్తులు కొత్త పద్ధతుల ద్వారా, నూతన పెట్టుబడుల ద్వారా ధన సంపాదన పెంచుకుంటారు. మంచి వాక్చాతుర్యంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భూములు, భవనాల మూలంగా లాభం అధికంగా ఉంటుంది. చేస్తున్న వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. ధనార్జన బాగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. మెదడు చక్కగా పనిచేస్తుంది. మంచి మాటకారితనం, ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు ఉన్నవారితో సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. సంఘంలో గౌరవం, కీర్తితో పాటు ధన సంపాదన చేస్తారు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త కొత్త పరిశోధనలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ధనాదాయం అధికంగా ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. మానసిక ఉల్లాసం, తగిన విశ్రాంతి ఉంటుంది. రాహుదోష నివారణకు శ్రీ దుర్గాదేవిని శుక్రవారం కుంకుమార్చన చేసుకోవడం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆదివారం అభిషేకాలు చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.